అంటే ఇప్పుడు మీరు దాన్ని ఏకీభవిస్తారా అంటే?
రాజుల కాలంలో కట్టింది ఇది, ఇప్పుడు కట్టింది కాదు దర్గా గుడి.
ఉ, ఉ.
ఇప్పుడు కట్టింది కాదు.
అంటే చోళులు వాళ్ళే కట్టించారా దర్గా?
ఆ, ఆ, వాళ్ళు కట్టింది.
ఆహా. కాదు, చెప్పండి, అంటే దీనికి అంటే దీని విశేషం ఏంటి, ఉపయోగం ఏంటి?
ఏ, పోయా బయట ఏం పని లేదా నీకు?
ఆ?
ఆ? ఏం పని లేదా?
ఎందుకు అరుస్తున్నారు?
పని లేదా?
ఎందుకు అరుస్తున్నారు? నేను నార్మల్ గా మాట్లాడుతున్నా.
నువ్వేంటి, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు అర్థం నీకేమన్నా? ఒక మా- ఒక మాట అడిగినప్పుడు దానికి అర్థం చేసుకోవాలి.
నేను నార్మల్ గా అయ్యో, ఏం అర్థం చేసుకోవాలి?
ఆ?
నేను మంచిగా మాట్లా
మళ్ళా అట్లే ఫోన్ చేసి ఫోన్ చేసి.
సో ఇట్లా జరిగిన వెంటనే ఒక పది మంది వచ్చారనమాట. పది మంది. సో పది మందిలో సగం మంది టీనేజ్ లో ఉన్న వాళ్ళే. ఆయన హిస్టరీ అడిగితే ఎందుకు కోపడ్డాడు? నిజం చెప్పొచ్చు కదా, మీ గుళ్ళని కూల్చేసాము, మేము ఇక్కడ దర్గా కట్టుకున్నాం, నిజం చెప్పొచ్చు కదా. చెప్పరు. ఇప్పుడు కూడా మారకపోతే ఇంకో వందేళ్ల తర్వాత కూడా మన నోరు ముయించేస్తాం, మనం మన నోరు మూసుకొని ఉండాల్సి వస్తుంది. ఒకళ్ళు క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేయాలి. దయచేసి ఈ వీడియోని స్ప్రెడ్ చేయండి, దయచేసి ఈ వీడియోని స్ప్రెడ్ చేయండి. మనం మనం దాదాపుగా హైదరాబాద్ లో చాలా చోట్ల చూస్తాం, వెనకాల టెంపుల్ ఉంటే ముందర దర్గా ఉంటుంది. ఎందుకు ఉండాలి దర్గా అక్కడ?